Icon star Allu Arjun హీరోగా నటించిన pushpa two trailer వచ్చేసింది. మొదటి నుంచి ఊహించినట్టే ఈ ట్రైలర్ దుమ్ము రేపింది. అబ్బబ్బా అల్లు అర్జున్ అరాచకం స్వామి అంటున్నారు ట్రైలర్ చూసిన ప్రేక్షకులు. పుష్ప టూ ట్రైలర్ను పవర్ ఫ్యాక్ట్ యాక్షన్తో నింపేశారు దర్శకులు సుకుమార్ గారు. బన్నీ చెప్పే dialogues, action scenes, Devi Sri Prasad background music, Fahadh look and action, అబ్బో ట్రైలర్ ఈ రేంజ్లో ఉంటే ఇక సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అనిపించేలా ఉంది. మరి సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమాకు కొనసాగింపుగా పుష్ప టూ వచ్చేసింది. తొలి భాగంలో అల్లు అర్జున్ కూలి నుంచి సిండికేట్ పార్ట్నర్గా ఎదిగిన విధానాన్ని చూపించారు. ఇక ఇప్పుడు పుష్ప టూలో సిండికేట్కు కింగ్గా మారిన పుష్పరాజును చూపించనున్నారు. పుష్ప టూలో అల్లు అర్జున్తో పాటు రష్మిక మందాన, ఫహద్ ఫాజిల్, అలాగే ధనుంజయ, జగదీష్, ప్రతాప్ భండారి తదితరులు నటించారు. పుష్ప టూ షూటింగ్ పనులు శరవేగంగా జరగడమే కాకుండా ప్రస్తుతం డబ్బింగ్ కార్యక్రమాలు చివరి దశలో కూడా ఉన్నాయి. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా పుష్ప టూ విడుదల కాబోతూ ఉంది. ఈ సినిమాలోని ఓ స్పెషల్ సాంగ్ కోసం శ్రీలీలని ఎంపిక చేశారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ అన్ని సినిమా పైన హైప్ను భారీ స్థాయిలో పెంచేశాయి. ఇక ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లో చూద్దామా అని ప్రేక్షకులు, ముఖ్యంగా బన్నీ ఆర్మీ వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. తాజాగా పుష్ప ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను బీహార్లోని పాట్నాలో విడుదల చేశారు. భారీగా హాజరైన అభిమానుల మధ్య ఈ ట్రైలర్ను లాంచ్ చేయడం జరిగింది మూవీ టీం. మరి అల్లు అర్జున్కు నార్త్లో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక pushpa 2 trailer మాత్రం ఇక అరాచకాన్ని సృష్టిస్తూ ఉంది. వచ్చిన కాసేపట్లోనే ఇక ట్రైలర్ ఆద్యంతం వన్ మిలియన్ చేరుకోవడం కూడా జరిగింది. ఇక ఈ మేరకు ఎన్ని మిలియన్లు కొట్ట కొల్లగొడుతుందో చూడాలి. ఇక డైలాగులు కొదవలేదు ఈ యొక్క ట్రైలర్లో. మరి అల్లు అర్జున్ గారి యొక్క డైలాగులు కానీ అతని యొక్క మేకోవర్ కానీ అద్భుతంగా ఉంది.